Hello అండి, welcome back to it's Madhavi Raj Vlogs. ఈరోజు వీడియోలో ఆకుకూరలను ఈజీగా మరియు చాలా హెల్తీగా ఎలా పెంచుకోవాలి, అలాగే తక్కువ టైంలో ఎక్కువసార్లు హార్వెస్ట్ చేసుకోవాలి అంటే ఏం చేయాలో చెప్పబోతున్నానండి. అలాగే ఈ వీడియో చూసినాక తప్పకుండా మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా ఆకుకూరలను చాలా ఈజీగా మీ మిద్దె తోటలో పెంచుకుంటారు. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు వీడియోలో నేను ఒకవైపు మా మిద్దె తోటలో తోటకూర, కొత్తిమీర, అలాగే పుదీనా, కొంచెం ముల్లంగి కూడా ఉంది, ముల్లంగిని అలాగే కరివేపాకును హార్వెస్ట్ చేసింది చూపిస్తూ అవి అంతలా హెల్తీగా ఉండటానికి నేను ఏం చేస్తుంటానో ఆ టిప్స్ని కూడా మీతో షేర్ చేస్తా. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా తోటకూరని హార్వెస్ట్ చేస్తూ స్టార్ట్ చేద్దామండి వీడియోనైతే. ఈ తోటకూర నేను వేసి టూ వీక్స్ అయితే అవుతుందండి. టూ వీక్స్కి చాలా హెల్తీగా అయితే వచ్చేసింది. ఇంకా హార్వెస్ట్ చేయాల్సిన సమయం అయితే వచ్చేసింది. ఈ పైన మీరైతే చూస్తున్నారు కదా, అవి టబ్స్. అందులో నేను పాలకూర, చుక్కకూర అవన్నీ పెట్టుకున్నానండి. అలాగే ఆకుకూరలను మనం వేయటానికి ఎప్పుడు కూడా లోతు తక్కువగా వెడల్పుగా ఉండే టబ్స్ని అయితే ఎంచుకోవాలి. లేదా మా మిద్దె తోటలో నేను చిన్న చిన్న మడులుగా అయితే కట్టించుకున్నాను కదా, అలా వేసుకున్నా కూడా చాలా బాగా అయితే పెరుగుతాయండి. విత్తనాలు వేసుకోవడానికి ముందుగా సాయిల్ మిక్స్ని అయితే మనం మంచిగా ఏర్పాటు చేసుకోవాలండి. నేనైతే మనం రెగ్యులర్గా ఉండే గార్డెన్ మట్టితో పాటు కొంచెం పశువుల ఎరువు, అలాగే ఇసుక, అలాగే కొంచెం వర్మీ కంపోస్టు ఈక్వల్ క్వాంటిటీలో కలిపి విత్తనాలను అయితే పెట్టుకున్నానండి. ఇసుక అయితే కంపల్సరీ వేసుకోవాలండి ఆకుకూరలు పెంచుకునేటప్పుడు. అలాగే సాయిల్ తయారు చేసుకున్న తర్వాత వన్స్ సీడ్స్ వేసాక పై లేయర్ అనేది ఎప్పుడు కూడా గట్టిగా ఎండిపోకుండా ఉండాలి. అలాగే లైట్గా వాటర్ని వేస్తూ ఉండాలండి. మనం వాటర్ పోసినాక ఆ వాటర్ ఫ్రీగా బయటకు వెళ్ళిపోయేలా డ్రైనేజ్ హోల్ అనేది కరెక్ట్గా పెట్టుకోవాలండి. అలాగే చిన్న చిన్నగా యంగ్ ప్లాంట్స్ అనేవి స్టార్ట్ అయినాక వాటర్ని స్ప్రింకిల్ మాత్రమే చేయాలండి. డైరెక్ట్గా హార్డ్ ప్రెషర్తో వాటర్ని అయితే ఇవ్వకూడదు. అలా చేస్తే చిన్న చిన్న యంగ్ ప్లాంట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పడిపోతాయండి. ఇంకా వన్స్ పడిపోయినాక గ్రోత్ అనేది సరిగా ఉండదు, ఇంకా అక్కడితో గ్రోత్ అనేది ఆగిపోతుంది. అలాగే ఇది సమ్మర్ కనుక ఒక రెండు మూడు గంటల పాటు సన్లైట్ అయితే తగిలితే సరిపోతుందండి. అదే మామూలు టైంలో అయితే కంపల్సరీ ఒక four to five hours sunlight అవసరం. ఇది సమ్మర్ కనుక సెమీ షేడ్లో పెట్టుకున్నా కూడా సన్లైట్ అనేది సరిపోతుందండి.
ఇక్కడైతే తోటకూర మొత్తం నేను హార్వెస్ట్ చేసేయడం అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత హెల్దీగా అయితే ఉందో తోటకూర అనేది. ఇప్పుడు మనం ఇప్పుడు ఈ సాయిల్ మీరు చూసినా కూడా ఈ సాయిల్ అనేది ఎప్పుడు ఎండిపోకుండా, అంటే కొంచెం తేమగా పొడిగా ఉండేలా చూసుకోవాలండి. అలాగే మనం ఎప్పుడు కట్ చేసినా కూడా ప్లాంట్ యొక్క క్రౌన్ పార్ట్ ఏదైతే ఉంటుందో ఆ పార్ట్ వరకు కూడా కట్ చేసేయకూడదండి. క్రౌన్ పార్ట్ ఎప్పుడు కూడా కట్ చేసి తీసేసామనుకోండి, ఇంకా నెక్స్ట్ టైం మనం మళ్ళీ దాన్ని కట్ చేసుకోవడానికి అవ్వదనమాట. ఇప్పుడైతే నేను పుదీనాని కట్ చేస్తున్నాను. పుదీనా కూడా చాలా ఎక్కువైతే ఉందండి. చూస్తున్నారు కదా, ఇది నేను బీర పాదైతే పెట్టుకున్నాను. ఆ బీరపాదు పైకి వెళ్తుంది. సో దాని చుట్టూ నేనైతే పుదీనా వేసుకున్నానండి. ఈ అలాగే ఈ ఆకుకూరలకి మనం ఏవైతే మరలా మరలా కట్ చేసుకోవడానికి వీలవుతుందో అలాంటి వాటికి మాత్రం ప్రతి ఇరవై రోజులకు ఒకసారి జస్ట్ వర్మీ కంపోస్ట్ అనేది కొంచెం పై పైన చల్లితే సరిపోతుందండి. మనం ఆల్రెడీ సాయిల్ మిక్స్ చాలా మంచిగా కలుపుకున్నాం కాబట్టి ఇంకా ఎక్కువ దానికి ఎరువులు గట్రా ఏమీ ఇవ్వనవసరం అయితే ఉండదు. అంటే ఇప్పుడు పాలకూర అయినా పుదీనా అయినా మరలా మళ్ళీ మనం యూజ్ చేసుకుంటాం. అలాంటప్పుడు మాత్రమే ప్రతి ట్వంటీ డేస్కి ఒకసారి వర్మీ కంపోస్ట్ అనేది పై పైన చల్లితే సరిపోతుందండి. ఇక్కడ పుదీనా చూస్తున్నారు కదా ఎంత పెద్ద ఆకులతో ఉందో, చాలా హెల్తీగా అయితే వచ్చిందండి. ఈ పుదీనా మధ్యలో బీర పాదు ఏదైతే పెట్టుకున్నానో దానికి పొడవుగా తీగలైతే వచ్చేసాయి. ఈ తాడు సపోర్ట్తో ఇస్తున్నాను, తాడు సపోర్ట్ ఇస్తున్నాను. అలాగే ఈ చెట్టు కింద ఏదైతే బీరపాదు ఉందో దానికి దిగువన ఉండే కొన్ని కొన్ని ఆకులు అనేవి తీసివేస్తున్నానండి. అప్పుడే స్టెమ్ అనేది బలంగా ఎదుగుతుందనమాట. అలాగే ఈ పుదీనాను ఎప్పటికప్పుడు మనం దాన్ని హార్వెస్ట్ చేస్తూ ఉండాలి. లేదా అంటే దాన్ని ముదురుగా అయ్యేటంత వరకు వదిలేస్తే మాత్రం పుదీనా చక్కగా పెరగదండి. ఇక్కడ మీరు ఏదైతే చూస్తున్నారో ఈ యంగ్ ప్లాంట్స్ ఏంటో మీకు తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇవి పెరిగినాక నేను మీకు చెప్తాను ఇవి ఏంటి అన్నది.
కొత్తిమీర చూస్తున్నారు కదా ఎంత హెల్దీగా ఉందో. సమ్మర్లో కొత్తిమీర రాదు అని అంటారు, కానీ చూడండి నేను ఏదైతే సాయిల్ మిక్స్ చెప్పానో ఆ విధంగా పెట్టుకుంటే ఇంత చక్కగా హెల్దీగా గ్రో అవుతుందండి. ఎంత బౌన్సీగా ఉందో చూస్తున్నారు కదా. సో కొత్తిమీర ఎలా పెంచుకోవాలి అని నేను ఒక వీడియో చేశాను, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. ఈ పాట్ని అయితే నేను సెమీ షేడ్లో పెట్టుకోవడం జరిగిందండి. అలాగే ఇప్పుడు ముల్లంగి కట్ చేస్తున్నాను చూడండి, ముల్లంగి తీస్తున్నాను. మీకు సాయిల్ మిక్స్ చెప్పాను కదా, ఆ విధంగా మనం కానీ పెట్టుకుంటే ఇంత లూజ్గా అనేది మట్టి ఉంటుందండి. ఒక్కసారి మనం సాయిల్ మిక్స్ కరెక్ట్గా పెట్టుకుంటే చాలండి, ఇంకా అదర్ వీటికి ఏమీ ఇంకా ఎరువులు అంటూ ఏమీ ఇవ్వనవసరం అయితే ఉండదు. చూస్తున్నారు కదా ఎంత పెద్దగా అయితే ఉన్నాయో దీని దుంపలు కూడా. ఇప్పుడు కరివేపాకు అయితే కట్ చేసుకుందాం. కరివేపాకుకి ఈ ఎరువులతో పాటుగా నేను బియ్యం కడిగిన వాటర్ రెగ్యులర్గా ఇస్తూ ఉంటానండి. నేను కొన్ని లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అయితే నా ఛానల్లో చెప్పాను కదా, అవి మాత్రం కంపల్సరీ ఇస్తూ ఉంటాను ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి. ఇక్కడ పుదీనా మనం ఏదైతే కట్ చేసుకున్నామో అది నేను ఒలిచిపెట్టుకుంటున్నాను. ఇక్కడ టబ్లో ఈ పుదీనా నెక్స్ట్ టైం నేను హార్వెస్ట్ చేస్తాను. అలాగే ఈ పుదీనా స్టెమ్స్ ఏవైతే కొంచెం బలంగా ఉన్నాయో, ఇవి పొడవుగా ఉన్నవి రెండు ముక్కలుగా చేసేసుకున్నాను. ఇక్కడ ఈ బలంగా ఉన్న స్టెమ్స్ని మరలా నాటుకుంటే అవుతుందండి. నేను నా ఏ విధంగా నాటుతానో మీకు చూపిస్తాను. ఇదిగోండి ఎంత పుదీనా అయితే వచ్చిందో చూడండి. ఇది తోటకూర కదా, తోటకూర కూడా చాలా ఎక్కువ అయితే వచ్చిందండి. ఇప్పుడు ఈ పుదీనాని, ఈ కాడలు ఉన్నాయి కదా, వీటిని ఈ విధంగా మనం ఇలా గుచ్చుకుంటే సరిపోతుందండి. మరలా తొందరగానే ఇది ఎదిగిపోతుందన్నమాట. అలాగే ఇప్పుడు మనం తీసుకున్న పుదీనాని నేను ఏ విధంగా స్టోర్ పెట్టుకుంటానో చూపిస్తాను. ఒక ప్లాస్టిక్ కంటైనర్లో టిష్యూ పేపర్ వేసి దానిపైన పుదీనా వేసి మరలా దానిపైన ఇంకొక టిష్యూ పేపర్ వేసి మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ పెట్టుకుంటే ఫిఫ్టీన్ డేస్ పాటు ఫ్రెష్గా ఉంటుందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుందండి. అలాగే ఈ వీడియో ఎవరికైతే అవసరం అవుతుందో వాళ్ళకి షేర్ చేయండి.